పనిచేశారు, కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని అదే కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి, అదే కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి వైకాపా పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి. అంటే ఎంత వెన్నుపోటుదారుడో మీకు అది కూడా చెప్తాను. అసలు ఈ వైసీపీ పార్టీ అని శివశంకర్ అన్న వ్యక్తి స్థాపిస్తే అతనే వెన్నుపోటు పొడిచి అసలు ఈ వైసీపీ పార్టీని అతను లాక్కున్నాడు. ఈ రోజు మీకు అది కూడా తెలియాలి. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఎత్తుకొని ఆడించినటువంటి వివేకానంద రెడ్డి గారిని మరి హత్య చేయబడితే ఆ కిరాతకాన్ని కాపాడటంలో ప్రముఖ పాత్ర వహించి అటు కుటుంబాన్ని కూడా వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే పెంచినటువంటి ఏదైతే అతన్ని పెంచుకొని పోయించాడో అతన్ని కూడా వెన్నుపోటు పొడిచాడు. మరి ఆస్తి గురించి తల్లిని చెల్లిని కూడా వేటు వేసి మరి వెన్నుపోటు పొడిచాడంటే అది ఒక ఆస్తి గురించి గెంటేసి వెన్నుపోటు పొడిచిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వస్తుంది. సందర్భంగా ఒక పండగ వాతావరణం, అంటే ఈ కర్మ ఈ పీడ వదిలేసింది, ఈ జగన్మోహన్ రెడ్డి పీడ వదిలి ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నాం మనం ఈ కూటమి ప్రభుత్వం అంతా. మరి పిలుపు మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో 175 నియోజకవర్గంలో జనసేన సోదరులు మరి పెట్టిన దాంట్లో మన ఇన్ఛార్జ్ డివిఎస్ఆర్ రాజు గారు మరి ఈ వడ్డాదులు పెట్టడంలో నన్ను కూడా పిలిచిన వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చేస్తూ ఈ రోజు ఒక విషయం మీకు చెప్పాలి. ఎంతో సంబరాలు ఉదయం ఈ రోజు సంక్రాంతి పండుగ వస్తే మనం ఎలాగైతే చేసుకుంటామో ఆ సంక్రాంతి పండుగకి ఒక ముగ్గుల పోటీలని మన పెద్ద సాధించుకున్నట్టు మనం చేసినటువంటి కార్యక్రమాలు ఈ రోజు చేస్తున్నాం. అదేవిధంగా నరకాసురుడు చనిపోతే దీపావళి చేస్తాం, రాక్షసు చనిపోతే దీపావళి చేస్తుంటాం. సాయంత్రం కూడా దీపావళి చేసినటువంటి పార్టీ పిలుపు మేరకు మరి ఈ కూటమి నాయకులందరూ కూడా ఈ భాగస్వామ్యంకి అందరూ నమస్కారం తెలియజేస్తూ, అసలు వెన్నుపోటు అని చెప్పేసి ఈ రోజు చెప్తూ ఉంటాడు. అసలు వెన్నుపోటు కానీ గొడ్డల వేటు కానీ పేటెంట్ ఎవరైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పగలను. కుంభకోణాల నుంచి ఈరోజు ప్రజల దృష్టి మళ్లించడానికి చేస్తున్న డ్రామా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ముఠా సభ్యులందరూ కూడా చేస్తున్నటువంటి డ్రామా. అసలు.